వేడి వేడిగా అప్పటికప్పుడు చేసుకునే పెసరపప్పు కట్టె పొంగలితో మామిడికాయ పచ్చి పులుసు. ఈ మామిడికాయ పచ్చి పులుసుతో పాటు పొంగల్ని టిఫిన్గానే కాదు, ఈవినింగ్ టైం స్నాక్స్గా కూడా తినడానికి చాలా బాగుంటుంది. కట్టె పొంగలి లేదా వెన్ పొంగలి తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: గ్లాసుడు బియ్యం, అలాగే ఒక కప్పు పెసరపప్పు, తాలింపుకి మిరియాలు, కరివేపాకు, జీలకర్ర, జీడిపప్పు, అల్లం, ఒక 4 పచ్చిమిరపకాయలు. అలాగే మామిడికాయ పచ్చి పులుసు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పచ్చి మామిడికాయ, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర తాలింపుకి కొద్దిగా బెల్లం, కరివేపాకు, రుచికి సరిపడగా ఉప్పు. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని దాంట్లో పెసరపప్పు వేసుకుని దీని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. పెసరపప్పు ఇలా వేగిన తర్వాత కాసేపు చల్లారనిచ్చి దీంట్లోనే మనం ముందుగా పెట్టుకున్న ఈ గ్లాసుడు రైస్ని వేసి ఒక 2 సార్లు కడిగేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఈ బియ్యంలోనే మనం 4 పచ్చిమిరపకాయలని ఇలా వేసుకుని దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకొని దీంట్లో జస్ట్ ఒక స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వాటర్ని రైస్లో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ పై పెట్టి ఒక 5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. కుక్కర్ విజిల్ వచ్చేలోపు మామిడికాయ పచ్చి పులుసు చేసుకుందామండి. దానికి ముందుగా మామిడికాయని కట్ చేసుకుని మామిడికాయని ఇలా చెక్కేసుకుని ఈ మామిడికాయని ఒక గిన్నెలో పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ పై పెట్టి ఉడికించేసుకుందాం. ఇప్పుడు మామిడికాయ పచ్చి పులుసులో వేసుకోవడానికి ఒక ఆనియన్ని ఇలా నిలువుగా కట్ చేసుకుందాం. మామిడికాయ ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకో. స్టవ్ పై స్టాండ్ పెట్టుకొని పచ్చి పులుసుకి పచ్చిమిరపకాయలని కాల్చి పక్కన పెట్టుకుందాం. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత అది మొత్తం తీసుకున్న తర్వాత దీన్ని మిరియాల పొడి, జీడిపప్పు వేసి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై తాలింపు కోసం పాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి బాగా వేడైన తర్వాత దీంట్లోనే అల్లం ముక్కలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకొని దీంట్లోనే కొద్దిగా జీడిపప్పు, కరివేపాకు కూడా వేసుకొని ఇంకొంచెం వేసుకున్న తర్వాత ఇలా మొత్తం జీడిపప్పు అన్నీ వేగిన తర్వాత మనం కుక్కర్లోకి తీసుకున్న రైస్ని మొత్తం కూడా ఇలా కలిపేసుకుని దీంట్లోనే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఒకసారి యాడ్ చేసుకుందాం. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. పసుపు వేసుకుని కొంచెం చాలా తక్కువ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసి పక్కన పెట్టుకుందాం.
కట్టె పొంగలి రెడీ. ఇప్పుడు మామిడికాయ పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందాక కాల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ మామిడికాయని ఇలా మెత్తగా స్మాష్ చేసుకుని, ఇలా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఈ టెంకని రిమూవ్ చేసుకుని ఇప్పుడు దీంట్లోని రుచికి సరిపడగా ఉప్పు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొద్దిగా మాత్రమే చిన్న ముక్క బెల్లం గుండ కింద చేసేసుకొని దీంట్లో వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లోనే ఇందాక మనం మిక్సీ పట్టేసుకున్న కాల్చిన పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని మొత్తం వేసేసుకుందాం. ఆ పచ్చిమిరపకాయల మిశ్రమంతో పాటు కొద్దిగా వాటర్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకుని పక్కన పెట్టుకుని మనం పోపు పెట్టేసుకుంటే మామిడికాయ పచ్చి పులుసు రెడీ అవుతుంది. ఒక బండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఇప్పుడు మనం ఆయిల్ వేడైన తర్వాత ముందుగా తీసి పక్కన పెట్టుకున్న పోపులన్నీ వేసుకుని దీంట్లోనే ఎండుమిర్చి వేసుకుని రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పోపు మిశ్రమాన్ని మొత్తం మనం చేసుకుని పొంగల్ని సర్వ్ చేసుకుందాం. దీన్ని పచ్చి పులుసుతో తింటే నోటికి ఎంతో రుచిమైన కట్టె పొంగలి విత్ మామిడికాయ పచ్చి పులుసు రెడీ.